ఈ రోజు తెలంగాణ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ రోజు ప్రచారంలో చివరి రోజు. కూకట్పల్లి నియోజకవర్గంలో మేము పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీస్తున్నాం. తెలంగాణ ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. రాజ్యాంగాన్ని రక్షించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. అన్ని వర్గాలకి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. అదేవిధంగా యువతకి, మహిళలకి, శ్రామికులకి సమ సమాజ స్థాపన జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఒక్క అవకాశం మనకు వచ్చింది. ఈ పది సంవత్సరాలు పరిపాలించిన మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం చేశారు. లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, దేశంలో RAHUL GANDHI గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. మహిళలకు న్యాయం జరుగుతుంది, శ్రామికులకు న్యాయం జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతుంది. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, అన్ని వర్గాల ప్రజలకి సమన్యాయం చేద్దాము. దేశాన్ని రెండుగా విభజించారు. ఈ దుర్మార్గమైన మోడీ పరిపాలన అంతమొందిద్దాము. పది సంవత్సరాలు పరిపాలించారు, ఇంకా చాలు, ఇంకొద్దు. కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం, కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దాం, కాంగ్రెస్ పార్టీ గెలిపించి రాజ్యాంగాన్ని కాపాడుదాం. రేవంత్ రెడ్డి గారికి తోడుగా ఉందాం, RAHUL GANDHI గారికి అండగా ఉందాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్.
RAHUL గారి RAHUL గారి నాయకత్వం.